పెదవేగి మండలం దుగ్గిరాల్లోని క్యాంప్ కార్యాలయంలో బుధవారం ఉదయం జరిగిన కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆపదలో ఉండి ప్రైవేట్ ఆసుపత్రుల ద్వారా వైద్య చికిత్సలు పొంది ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నలభై నాలుగు మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించి వారికి అండగా నిలిచారు. నియోజకవర్గ పరిధిలోని నలభై నాలుగు మంది బాధితులకు ముప్పై ఆరు లక్షల రూపాయల సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందించారు. ఈ సందర్భంగా చెక్కులు అందుకున్న బాధితులు సీఎం చంద్రబాబు నాయుడికి, దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్కి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం దెందులూరు నియోజకవర్గ పరిధిలోని డ్వాక్రా సంఘాల మహిళలకు పదిహేను మందికి మనిషికి లక్ష రూపాయల చొప్పున మంజూరైన పదిహేను లక్షల రూపాయలకు సంబంధించిన చెక్కులను సైతం డ్వాక్రా మహిళలకు అందించి మహిళలు ఆర్థికంగా కూడా అభివృద్ధి చెందాలని, కూటమి ప్రభుత్వం మహిళల ఆర్థిక అభివృద్ధికి అన్ని విధాలా అండగా ఉంటుందని దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మండల పార్టీల అధ్యక్షులు మాగంటి నారాయణ ప్రసాద్, లావేటి శ్రీనివాస్, బొప్పన సుధా, నంబూరి నాగరాజు సహా సీనియర్ నాయకులు తాతా సత్యనారాయణ, ఉప్పలపాటి రాంప్రసాద్, గారపాటి రామసీత, మోరు శ్రావణి, మోతుకూరి నాని, అయినాల వెంకట్రావు, కమ్మ శివరామకృష్ణ, బొడ్డేటి మోహన్ బాబు, మంచినేని శ్రీనివాసరావు, వడ్డీ వాసువిదేవి, కొల్లేరు సంఘ నాయకులు, జనసేన నాయకులు గరికపాటి చంటి సహా పలువురు కూటమి నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, గ్రామ పార్టీల అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
Sir okay sir.
పాడైనటువంటి వారికి ప్రైవేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటే నియోజకవర్గంలో ముప్పై ఆరు లక్షల రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా డిఆర్డిఏ ద్వారా డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి మహిళలకు పదిహేను మందికి మనిషికి ఒక్కింటికి లక్ష రూపాయలు చొప్పున పదిహేను లక్షల రూపాయలు వాళ్ళకు కూడా చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. ఏ అవకాశం వచ్చినా ప్రతిదాన్ని కూడా కార్యకర్తలు, నాయకులు ఎవరైతే కూటమి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాల్లో యాక్టివ్గా పాల్గొన్నారు. పెదవేక్కి ఐదుగురికి ఇచ్చాము, పెదపాడు నలుగురు, ఏలూరు రూరల్ రెండు, దెందులూరు నాలుగు, ఈ విధంగా మరి ఇవ్వటం జరిగింది. దీనికి సహకరించినటువంటి మా కూటమి నాయకులకి, కార్యకర్తలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.